సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వరుసగా వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. మొన్న మధ్య వ్యూహం సినిమా వివాదంలో పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగారు. దాని నుంచి బయటపడేలోగా మరో కేసులో ఆర్జీవీ ఇరుక్కున్నారు. రామ్ గోపాల్ వర్మపై మరో కేసు నమోదైంది. ఇప్పుడు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో మహిళా ఐపీఎస్ రామ్ గోపాల్ వర్మ దహనం వెబ్ సిరీస్ పై ఫిర్యాదు చేశారు. తన అనుమతి లేకుండా తన ప్రొఫైల్ను దహనం అనే వెబ్ సిరీస్లో వాడారని మహిళా ఐపీఎస్ అంజనా సిన్హా తన ఫిర్యాదులో పేర్కొన్నారు. దహనం సిరీస్కు డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్గా ఉన్నారు రామ్ గోపాల్ వర్మ. దీంతో రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. I P C five nought nine, four sixty eight, four sixty nine, five hundred and one twenty B సెక్షన్ల కింద ఆయనపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు పోలీసులు. ఫ్యూడలిస్టులు, నక్సలైట్లకు మధ్య జరిగే పోరాటం నేపథ్యంలో దహనం అనే సిరీస్ను తెరకెక్కించారు ఆర్జీవి. కమ్యూనిస్ట్ నేత రాములును ఎలా హత్య చేశారు, తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న ఓ కొడుకు కథగా ఈ వెబ్ సిరీస్ను నిర్మించారు ఆర్జీవి. ఆ సందర్భంగా ఒక ఐపీఎస్ అధికారి చెప్పిన వాస్తవ ఘటనల ఆధారంగా దీనిని తెరకెక్కించామని చెప్పారు ఈయన. అయితే అందులో వాస్తవం లేదని, సినిమాలో అంతా తప్పుగా చూపించారని ఐపీఎస్ అధికారిని అంజనా సిన్హా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనుమతి లేకుండా తన పేరును వాడటంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.